వాలంటీరుల విలువైన సేవలే మా రాజకీయ భవిష్యత్తు. 30 వార్డులో సేవా పురస్కారాలు అందజేసిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. రూపాయి కూడా లంచం లేకుండా వాలంటరీ వ్యవస్థతో అవినీతి రహిత పాలన అందించడం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైందని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కొనియాడారు. సోమవారం 30వ వార్డ్ కార్పొరేటర్ కోడూరి అప్పలరత్నం ఆధ్వర్యంలో ఏపీడీ పుణ్యవతి సమక్షంలో జరిగిన పురస్కారాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై వాలంటీర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు నేరుగా వాళ్ళ ఇంటి ముందటికే అందిస్తున్న వాలంటీర్ల సేవలే మా రాజకీయ భవిష్యత్ అని అన్నారు.
1,00,000 కోట్ల రూపాయలు చేతులు మారడం అంటే ఎంత గ్రేట్ అయిన విషయం. ఆ చేతులు మారేటప్పుడు చాలా లంచాలు వెళ్ళిపోతాయి అన్నమాట. రూపాయి పంపిస్తే 10 పైసలు అయిపోతుంది కిందకి వెళ్ళేటప్పటికి. కానీ రూపాయి రూపాయలాగా తీసుకొని వెళ్తున్నటువంటి వాలంటీర్స్కి నేను పాదాభివందనం తెలియజేస్తాను. మీ అందరూ కూడా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మాకు అండగా నిల్చోవాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక బ్యాక్ బోన్గా నిల్చోవాలి. Steel in the infrastructure backbone of the YSRCP party. ఒక స్టీల్ మాదిరిగా ఉండాలి వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఒక వెన్నుముక, స్టీల్ వెన్నుముకగా మీరు అందరూ కూడా ఉండాలి, పనిచేయాలని చెప్పేసి ముఖ్యంగా వాలంటీర్స్ని, ఆర్పీస్ని, సచివాలయం సిబ్బందిని మరీ మరీ కూడా కోరుకుంటూ మీతో మళ్ళీ మేమేమో సమావేశం అవుతాము, ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, మీతో మాకు చాలా పనులున్నాయి, మీతోటే మా రాజకీయ భవిష్యత్ అంతా కూడా ఉంది, రాజకీయం బోర్డు చేయవలసిన పని ఉంది మీతోటి, మీరు చేసుకుంటాము, చేయిస్తాము అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ కూడా నంబర్లకి మీకు అప్పుడప్పుడు నాకు కూడా మెసేజెస్ వస్తూ ఉన్నాయి అనుకుంటాను మీకు. దయచేసి మీ క్లస్టర్లో ఎవరైనా పేషెంట్స్ ఉంటే పంపండి నాకు, తప్పకుండా వారి ఇంటికి వెళ్తాము. మరి మహా అయితే నోటిఫికేషన్ వచ్చినంత వరకే నేను వెళ్ళగలుగుతాను. ఎంతమంది పంపించినా సరే అది మీ ఇష్టం. 20 మందిని పంపిస్తారా, 30 మందిని పంపిస్తారా, ప్రతి ఇంట్లో మీకు వారి పేదరికం తెలుసు, వారి ఆర్థిక పరిస్థితులు తెలుసు, వారి హెల్త్ విషయాలు తెలుసు.
ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నీకు సహాయం చేద్దామని చెప్పి నీ మనసు కూడా ఎక్కువ ఎక్కువ అంటూ ఉంటుంది. కానీ మీరేమో చాలీ చాలీ జీతాలతో పనిచేస్తారు కాబట్టి మీరు సహాయం చేయలేరు. సో మీరు నాకు తెలియజేస్తే నా వాట్సాప్కి పెడితే నేరుగా తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పేసి కూడా మీకేమో నేను స్వయంగా నేను తెలియజేస్తాను. ఇప్పుడే మేము వెళ్ళాము, సుమారు 6 కుటుంబాలు ఏమో ఉంటే 6 కుటుంబాన్ని కూడా ఇంటికి వెళ్ళి మరి పరామర్శించి వారికి ఏమో ఒక్కొక్కరికి ఒక 5,000 రూపాయలు చొప్పున ఇవ్వడం కూడా జరిగిందన్నమాట. సో మీరు తప్పకుండా నాకు ఆ సహాయం చేయాలని చెప్పి మరీ కూడా కోరుకుంటూ మనందరూ కూడా కలిసి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఇంకొక 20 సంవత్సరాలు మనం ఉంచుకుంటే, ఎందుకంటే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు అవసరం, పేదవాళ్ళకి అవసరం ఉందన్నమాట. పేదవాళ్ళకి నేరుగా దేవుడు సహాయం చేయలేడు, ఎవరో వ్యక్తి రూపేణా చేయాలన్నమాట. ఆ వ్యక్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇంకొక 20-30 సంవత్సరాలు అతన్నే సీఎంగా చేసేలాగా మీ యొక్క పనితీరు ఉండాలని, ముఖ్యంగా మీకు ఎంత త్వరగా 10,000 రూపాయలు జీతం అవుతుందా అని చెప్పి నేనైతే ఎదురు చూస్తా ఉన్నాను అన్నమాట. అది జగన్మోహన్ రెడ్డి గారు నోటేనంటే ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తా ఉన్నాను. 15,000 అనౌన్స్ చేసిన సరే ఆశ్చర్యపోవడం అవసరం లేదు. జై జగన్.
రాష్ట్రంలో 4 లక్షల బెల్ట్ షాపులు. వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో 4 లక్షల బెల్ట్ షాపులు ఉన్నాయని టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రభుత్వంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయని విమర్శించారన్నారు. అప్పట్లో సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పిన జగన్ మాట తప్పి మడం తిప్పారని ఎద్దేవా చేశారు.
ఒకే దెబ్బకి 94 మందిని అనౌన్స్ చేస్తాం. మీరు 7 దఫాలు ఎంతమంది అనౌన్స్ చేశారు, ఎంతమంది మారుస్తున్నారు, ఎన్ని రకాల మాటలు చెప్పారు ఒకసారి చెప్పండి. మళ్ళీ ఈరోజు 3వ తారీఖున ఒక లిస్ట్ వస్తుందట. కనుక ఇలాంటి మాటలు మానుకోండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఏం లేదు. ఒకరు వచ్చి సమన్వయకర్త అంటారు, ఇంకొకరు వచ్చి లేదు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటారు, ఇంకొకరు వచ్చి డిప్యూటీ ఇన్ఛార్జ్ అంటారు. ఏంటి ఈ కొత్త రకమైన పదవులు ఎవరికైనా ఉందా? మళ్ళీ ప్రాంతీయ సమన్వయకర్తలు ఒకటట, ప్రాంతీయ సమన్వయకర్తలు ఒకటట, డిప్యూటీ సమన్వయకర్తలు ఒకటట. ఏదో ఏదో పనిచేసుకోవడం ఏమనుకోవాలండి ఇదన్నీ. కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు గమనించండి, మీ డ్రామాలన్నీ కూడా ప్రజలు గమనించేశారు. మీకు రేపు బుద్ధి చెప్పడానికి, మీ కుర్చీ మడత పెట్టడానికి, మడత పెట్టి వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సరే, ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి ప్రజలు లోకి వస్తే వాళ్ళు నిలదీస్తారని హెలికాప్టర్లో వెళ్తున్నారని వాళ్ళు.
ఇది మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు 1,91,00,000 అట. 1,91,00,000కి ఒక్కొక్క హెలికాప్టర్, 2 హెలికాప్టర్లు పెట్టుకొని తిరుగుతారట. ఎవరి సొమ్ముతో తిరుగుతారండి మీరు?
సిగ్గు లేకుండా 3 సంవత్సరాల పాటు పాదయాత్ర చేసి సమస్యల మీద పూర్తి అవగాహన తెచ్చుకున్నటువంటి వ్యక్తి, 3 సమస్యల మీద పూర్తి అవగాహన తెచ్చుకున్నటువంటి 680 కోట్లు పెట్టి సలహాదారుల. మేము మీరు గమనించండి, చాలాసార్లు చెప్పాం 72 మంది సలహాదారులు పెట్టుకున్నారని. ఈ సలహాదారులు ఇచ్చినటువంటిది ఏంటంటే ప్రభుత్వ ఖజానాకి ఎలాగా గండి కొట్టాలి, ఎలాగ దాన్ని దుర్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఇది ఎలక్షన్కి వాళ్ళ స్వప్రయోజనాలకి ప్రజాధనం వృధా చేయాలన్న దాని మీద వెళ్తున్నారు. అసలు హెలికాప్టర్లు మీరు వాడుతుంది దేనికోసం వాడుతున్నారు? ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసమా? అసలు సిద్ధం మీరు పెట్టారు, ఫ్లెక్సీలు పెట్టారు. మీరు గతంలో ఏమన్నారు? ఫ్లెక్సీలు పెట్టము, మేము క్లాత్ ఫ్లెక్సీల మీదే వేస్తాం, ఒక్క ఫ్లెక్సీ కూడా ఉండమని చెప్పారు. ప్రభుత్వ పరంగా మీరు సిద్ధం ఎవరి తరఫున వేశారండి? మీరు 800 కోట్లు ఖర్చు చేస్తారా? 680 కోట్లు వచ్చి మీకు మీ సలహాదారులుకా? సాక్షి పేపర్ కొనడానికి వచ్చి ఇంకో 1000 కోట్ల, రంగులు మార్చడానికి 3500 కోట్ల. ఎక్కడే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రానికి 1,00,000 కోట్లు గండిపడింది. ఎలాగో చెప్తాను వినండి. 32,000 కోట్ల రూపాయలు, 32,000 కోట్లు కేవలం వీళ్ళు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ఖర్చు చేస్తున్నారు. అలాగే 4,000 కోట్ల రూపాయలు వీళ్ళు ఏది రేషన్ వ్యాన్లు పెట్టడానికి ఖర్చు చేశారు. అలాగే సాక్షి పేపర్కి వచ్చి 1000 కోట్ల 1100 కోట్లు ఇచ్చారు. ఇందాక మాట్లాడుతుంటే వచ్చి సాక్షి పేపరు చదవనోడికి అందరికీ ఇచ్చి పడేస్తారట. సార్ ఇచ్చారు, సార్ ఇచ్చారని. సార్ ఇస్తారండి, నీ డబ్బులతో ఖర్చు చేసి పోయా బాబు. అంతేగాని ప్రజల డబ్బులతో నా పేపర్ ప్రింట్ చేసి పంచుతావు. కనుక ఇలాగా అనేక విధాలుగా వీళ్ళు డబ్బులు వృధా చేస్తున్నారు. కనుక ప్రజలందరూ కూడా గమనించాలి. ఆలోచన లేనటువంటి వారు, ప్రజల ధనం అంటే అందరి ధనం అది, దీన్ని జాగ్రత్త చేయాలన్న ఆలోచన లేనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి ఇంటికి సాగనంపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పటికైనా సరే ఈ తెలుగు అనాలోచిత నిర్ణయాలు మానుకోండి. మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకుంటే మీ సొంత హెలికాప్టర్ల మీద వెళ్ళండి, ప్రజల డబ్బుతో వెళ్ళొద్దు, వినియోగించొద్దని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. వైపు ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం సంపూర్ణ మద్య నిషేధం చేస్తామని చెప్పి తర్వాత 15 సంవత్సరాల పాటు తీసుకెళ్లి మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం తనఖా పెట్టారంటే ఏమనుకోవాలి? దీనికి మీరు సమాధానం చెప్పాలి. అలాగే ఈయన ధనదాహం కోసం సుమారు 2 లక్షల కోట్ల మందు వీళ్ళు అమ్మారు, నాసిరకమైనటువంటి మందు. మరి 35,000 మంది మరి వాళ్ళకి లివర్ సమస్యలు వచ్చామంటే దీనికి ఎవరు బాధ్యులు?
ఈయన మాట్లాడితే ఈ మధ్యన వైసీపీ నాయకులు కొత్తగా ఒక మాట చెప్తున్నారు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ వీధిలో ఉండాలి, గ్లాస్ సింక్లో ఉండాలని. మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా తెలుసుకోవాలి, ఇసుక సామాన్యుడికి అందుబాటులో ఉండాలి, మద్యం క్వాలిటీ మద్యం అమ్మాలి, అలాగే ప్రాంతం సుభిక్షంగా ఉండాలి అంటే చెట్లు నరకంట ఉండాలి. మీరు ఏం చేస్తున్నారు? అవి ఈయన ఎక్కడికి దిగినా ఫ్లైట్ మీద హెలికాప్టర్లో వెళ్తున్నారు, వెళ్ళిన హెలికాప్టర్ మీద కింద నుంచి చెట్లు నరికాడు. ఏమనుకోవాలంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట తిప్పరు మడమ తిప్పరు అని చెప్తున్నారు కదా. నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు పచ్చి అబద్ధాల కోరి. దేనికి ప్రత్యక్షమైన నిదర్శనం సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, సిపిఎస్ రద్దు అన్నారు. మళ్ళీ నాకు మీ బిడ్డకు పేపర్ లేదు, టీవీ లేదంటారు. మరి సాక్షి పేపర్, సాక్షి టీవీ ఎవరిదంటే మా ఆవిడదంటారు. ఏమనుకోవాలి అంటే, మేము మీ ద్వారా మేము ప్రజలకి నాయకులకి తెలియజేసేది ఏంటంటే, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పుడు ప్రజలు మిమ్మల్ని గౌరవించి మీరు ఎన్ని తప్పులు
అంటే నారాయణ పాఠశాలలోని ఒక పీఈటీ ఉన్నాడు. అతని పేరు బేరా దుర్గా ప్రసాద్. అతను కేడీపేట వాస్తవ్యుడు. 3 సంవత్సరాల నుంచి ఈ నారాయణ స్కూల్స్లో పనిచేస్తున్నాడు అతను. అతను పీఈటీ. అదే స్కూల్లో 8th class 8th standard చదువుతున్నటువంటి ఒక అమ్మాయి, 13 ఇయర్స్. అయితే మేము ప్రెస్ నోట్లో 12 అని రాసాను నేను రాత్రి, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనుసరించి. 13 ఇయర్స్ ఓల్డ్ గర్ల్ అనమాట. ఆ అమ్మాయి కొంచెం ఆటల్లో అది ఆసక్తి ఉన్న అమ్మాయి. ఇతను పీఈటీ అవ్వడం వలన ఆ అమ్మాయిని కొంచెం అలా అట్రాక్ట్ చేసి స్కూల్ అయిపోయిన తర్వాత కొంతసేపు ఆటలు ఆడించడం, ఇలా ఆ అమ్మాయిని ఎంటర్టైన్ చేస్తూ ఒక ఆదివారం తన భార్య ఇంట్లో లేని సమయంలో అమ్మాయిని తీసుకుని వెళ్ళి తన ఇంటి దగ్గర అత్యాచారానికి పూనుకున్నాడు మాయమాటలు చెప్పి అనేది మనకున్నటువంటి రిపోర్టు. అది ఆ విషయం కూడా బయటికి రాకుండా ఈ 3 నెలలు గడిచింది. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కావడం వలన తల్లిదండ్రులు, చాలా చిన్నపిల్ల కాబట్టి ఎవరు ఊహించలేదు వాళ్ళు. బాడీలో కూడా ఎటువంటి చేంజెస్ లేవు. అందుకని హెల్త్ బాగాలేదు ఏంటనేది చూపించడానికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అనే విషయం బయట పడటంతో వాళ్ళు కూడా పాప భవిష్యత్తు దృష్ట్యా ఏం చేయాలనే ఆలోచనలో పడిపోయారు. కానీ ఎవరు కూడా ఈవెన్ దాన్ని ఎంపీపీ చేయడానికి కూడా డాక్టర్స్ ఒప్పుకోరు, అంత చిన్నపిల్ల కాబట్టి. ప్లస్ అది చాలా పెద్ద కేసు అవుతుంది కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు కూడా చాలా ఆవేదనకు గురయ్యారు, చాలా ఎక్కువగా ఆవేదనకు గురయ్యారు. అంటే చూస్తాం మనం కొంతమంది ఎలా రియాక్ట్ అవుతారనేది. వీళ్ళు చాలా ఎక్కువగా ఈ పాప గురించి ఆవేదన చెందుతున్నారు.
వెంటనే నిన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, వితిన్ హాఫ్ అన్ అవర్ ఒక 15-20 మినిట్స్లోనే అతను ఊహించలేదు కాబట్టి అతను తీసుకొని వచ్చేసారు స్టేషన్కి, కస్టడీలోకి తీసుకున్నారు. ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది. ప్రాపర్ సెక్షన్స్ పెట్టి అతని మీద అయితే ఎఫ్ఐఆర్ నమోదైపోయింది. అలాగే ఆ పాపను కూడా ప్రాసెస్లో మెడికల్ టెస్ట్కి అంతా పంపించారు. పోలీస్ వైపు నుంచి జరిగినటువంటి ఏం లేదు అని. కానీ మేము ప్రత్యేకంగా ఇది ఎందుకు మాట్లాడాలని మిమ్మల్ని పిలిచామంటే, స్కూల్స్లో ఇలాంటివి జరగకూడదు. ఈ అవేర్నెస్ అంటే వాళ్ళకు వాళ్ళుగా తల్లిదండ్రులు వచ్చి మీడియా ముందు మాట్లాడి మా పాపకి ఇలా జరిగిందని వాళ్ళు చెప్పలేరు. కాబట్టి సమాజంగా మనం ఈ విషయంలో మేము ఈ బాధ్యత తీసుకున్నాం. ఎందుకంటే స్కూల్స్లో ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా పీఈటీలు, కొంతమంది టీచర్స్కి ఇటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఏ రకంగా అంటే పిల్లల్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీలోకి తీసుకొని వచ్చేటప్పుడు ఆ ఉన్న ఆ అవకాశాన్ని వినియోగించుకునేటటువంటి దుర్బుద్ధిని కొంతమంది ప్రదర్శిస్తారు. ముఖ్యంగా టీచర్స్కి పిల్లలు అవైలబుల్గా ఉంటారు, అందుబాటులో ఉంటారు. గర్ల్స్ స్టూడెంట్స్ అందుబాటులో ఉన్నారని చాలామంది టీచర్స్ భావిస్తారు. అందుబాటులో ఉన్న వస్తువులుగా పిల్లల్ని చూడటం అనేది ఈ సెక్షువల్ థాట్స్ సరిగ్గా లేని టీచర్స్కి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు దీని మీద ఎంత ఆలోచించుకున్నా ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళ 9 గంటలకి 8 గంటలకు స్కూల్లోకి వెళ్ళిన పిల్లలు మళ్ళీ వీళ్ళు గేటు బయట మళ్ళీ పిల్లల్ని కాంటాక్ట్ అవుతారు. ఆ లోపల ఏం జరుగుతుంది అనేది దానికి ఎవరు బాధ్యత వహిస్తారంటే చట్టం వహిస్తుంది. చాలా స్పష్టంగా ఆర్టికల్ 11లో వచ్చినటువంటి సవరణలు కానీ, రేప్ చట్టం 376 376 రేప్ యాక్ట్లో వచ్చినటువంటి సవరణలు కానీ, సెక్షన్ 354లో వచ్చిన సవరణలు, అలాగే సుప్రీంకోర్టు దీని మీద చాలా స్పష్టమైనటువంటి గైడ్లైన్స్ ఇచ్చింది. ఆడపిల్లలు కానీ, అంటే బాలికలు కానీ, స్త్రీలు కానీ చదువుకునే చోట, ఉద్యోగాలు చేసుకునే చోట, పని స్థలాల్లో ఎక్కడైనా కానీ వాళ్ళ మీద లైంగిక దాడి జరగకుండా ఉండేలాగా పర్యవేక్షణ బాధ్యత యాజమాన్యాలకి ఏముంది. యాజమాన్యాలు ఈ బాధ్యత తీసుకోవాల్సిందే. తీసుకోవడం అంటే ఏంటంటే అక్కడ మానిటరింగ్ కమిటీస్ వేయాలి, సంవత్సరానికి ఒకసారి కలెక్టర్కి నివేదిక ఇవ్వాలి. ఒక ప్రైవేట్ స్కూల్ కానీ, ప్రైవేట్ యాజమాన్యం కానీ, ఏ చిన్న సంస్థ కానీ, ప్రతి చోట అది ఎంత చిన్న సంస్థ అయినా కానీ అక్కడ ఉన్న స్టాఫ్లో విమెన్ని పెట్టి, విమెన్ని మెంబర్స్గా పెట్టి ఒక పర్యవేక్షణ కమిటీ వెయ్యాలి యాజమాన్యం. వేసి ఎప్పటికప్పుడు పిల్లల ద్వారా వాళ్ళు సేఫ్గా ఉన్నారా లేదా అనేది తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళకి అలాగే కౌన్సిలింగ్ ఇస్తూ ఉండాలి. ఇవన్నీ పద్ధతుల్ని ప్రైవేట్ స్కూల్స్లో ఏమీ పాటించకపోవడం వలన, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పాటించకపోవడం వలన చాలా చోట్ల ఈ రకమైనటువంటి బాలికలు గర్భం ధరించడం అనే వార్త మనం నెలలో ఒకసారన్నా వింటూ ఉంటాం. అది విశాఖ నగరం నడిబొడ్డులో జరిగింది. ఇప్పుడు నారాయణ స్కూల్స్లో జరగటం ఇది చాలా సంచలనమే కాదు, చాలా ఆశ్చర్యకరమైన విషయం, చాలా విషాదకరమైనటువంటి విషయం. ఇది పాప భవిష్యత్తుకు సంబంధించిన విషయమే కాక సమాజం ఏమని బడికి పిల్లల్ని పంపించే తల్లిదండ్రులు అందరి సమస్య కాబట్టి ఈ సమస్యని అడ్రస్ చేయడం కోసం మేము ఇవాళ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసాం. అందుకని మేము ఏం కోరుతున్నామంటే, ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే వాడిని కఠినంగా శిక్షించాలనేది అది జనరల్గా ఎవరైనా అడిగే విషయం, మేము కూడా అది అడుగుతున్నాం. కానీ ముఖ్యమైనది ఏంటంటే యాజమాన్యాల మీద ఈ రకమైనటువంటి చర్యలకి సంబంధించిన యాక్టివిటీ గవర్నమెంట్ తీసుకోవాలి. అంటే జిల్లా కలెక్టర్కి ఈ విషయం మీద దృష్టి కావాలి. ఇప్పుడైనా కానీ నారాయణ స్కూల్స్ మీద ఇమీడియట్గా కలెక్టర్ వెళ్ళాలి, అక్కడికి ఏం జరిగిందనేది తెలుసుకోవాలి, రిపోర్ట్ తీసుకోవాలి. అందులో యాజమాన్యం తప్పితే అంటే ఇప్పుడే నేను సిఐకి ఫోన్ చేశాను, మీ అందరూ ఉండగానే ఇప్పుడే చేశాను. అది వాళ్ళ ఇంట్లో జరిగిందండి, అందుకని యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ ఇంటికి అమ్మాయి ఎలా వెళ్ళింది? ఈ అమ్మాయి అతనికి ఎక్కడ పరిచయం అయింది? స్కూల్లో పరిచయం అయింది. స్కూల్లో పరిచయాన్ని వినియోగించుకొని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అంటే స్కూల్లో దీనికి సంబంధించిన ముందస్తు చర్యలు జరగడం వలన అతను ఆ అమ్మాయిని స్కూల్లోనే లైన్లో పెట్టడం వలన ఇంటి వరకు తీసుకుని వెళ్ళగలిగాడు. స్కూల్లో ఇలాంటి యాక్టివిటీ జరుగుతుందా లేదా అని పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత నుంచి యాజమాన్యం తప్పించుకోజాలదు. ఇది సుప్రీంకోర్టు చెప్పిన విషయం, మేము ఎవరో చెప్పిన విషయం కాదు. ఇవి తగ్గాలి, ఇవి ప్రివెంట్ అవ్వాలి, ఇవి జరగకుండా ఉండాలి, ఇలాంటివి జరిగితే చర్యలు ఉంటాయి అనేటటువంటి కాషన్ ప్రతి ప్రైవేట్ యాజమాన్యాలకి, ప్రభుత్వ స్కూల్స్కి, కాలేజెస్కి, సంస్థలకి అన్నింటికీ ప్రభుత్వం నుంచి ఈ మెసేజ్ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మా డిమాండ్ నారాయణ స్కూల్ మీద వెంటనే కలెక్టరు వెళ్ళి కూర్చొని ఏం జరిగిందో తెలుసుకుని యాజమాన్యం మీద తగిన చర్యలు తీసుకోవాలనే దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆ టీచర్ ఎవడైతే ఉన్నాడో వాడిని ప్రాపర్ సెక్షన్స్ పెట్టారు, పోక్సో పెట్టారు, అలాగే ఇతర సెక్షన్స్ దానికి సంబంధం అన్ని బాగా పెట్టారు. సెక్షన్స్ పెట్టడమే కాదు, తొందరగా ఛార్జ్ షీట్ వేసి
ఆయన పేరేం పేరు?
డేరా దుర్గా ప్రసాద్ అంటే నాకు ప్రశ్న ఒకటి రాసాక పేరు.
కేంద్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధినాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజా పోరు యాత్ర రెడ్డులో భాగంగా పర్యటించడం జరుగుతుందని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు అన్నారు. సోమవారం గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామం బీసీ కాలనీలో మండల పార్టీ అధ్యక్షుడు చందక గౌరీనాయుడు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారపురెడ్డి పరమేశ్వరరావు మాట్లాడుతూ మహిళలకు కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు పెట్టుకుని ప్రచారం చేసుకుంటున్నాయని ఆయన విమర్శించారు. గ్రామీణ ప్రాంత నిరుపేదల కొరకు 2,48,682 ఇళ్లు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంజూరు చేశారని, అదేవిధంగా పట్టణ ప్రాంత ప్రజలకు 21,32,343 మందికి గృహాల మంజూరు చేశారన్నారు. పట్టణ ప్రాంత ప్రజల కొరకు ఇప్పటి వరకు 18,645 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఓ వ్యక్తి సమయంలో రాష్ట్రంలో 2.68 కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచితంగా 28.5 లక్షల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను అందించడం జరిగిందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనపై ప్రజలందరూ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు వర్మ, కొండబాబు, అసెంబ్లీ కన్వీనర్ ఎర్రినాయుడు, వెలగ జగన్నాథం, ప్రజాపోరుయాత్ర కన్వీనర్ గౌరెడ్డి శ్రీనాథ్, అరిమిల రాజు, రీముల చంద్రరావు, అడిగర్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా బయటికి బహిర్భూమికి వెళ్లకుండా ఇంట్లోనే టాయిలెట్ కట్టించి ఏర్పాటు చేద్దాం అని చెప్పి మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన వెంటనే ఆయన ఆగస్టు 15వ తారీఖు జెండా వందనం రోజు ప్రకటించడం జరిగింది. ప్రకటన చేయడమే కాదు, దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి లక్షలాది ఇళ్లకి 15,000 రూపాయలు చొప్పున ఇచ్చి, డబ్బులు ఇవ్వడం కాదు, టాయిలెట్ కట్టించడం కాదు, ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు. స్వచ్ఛ భారత్ పేరుతో మనందరూ ఆరోగ్యంగా ఉండాలంటే బహిర్భూమికి బయటకు వెళ్ళకూడదు అని చెప్పి ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఈవేళ ఆ 15,000 రూపాయల గురించి కూడా ఎవరు ఎదురు చూడటం లేదు. ఇల్లు కట్టుకునే ప్రతి వాడు కూడా టాయిలెట్ ఇంటి దగ్గర కట్టుకున్నాడు. అంత అవేర్నెస్ వచ్చింది ప్రధానమంత్రి కారణంగా. ఆ రకంగా ఈ దేశ ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆడవాళ్ళ పట్ల ప్రధానమంత్రి గారికి ఎంత ప్రేమ అంటే, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మహిళలకి అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని పెట్టడం జరిగింది మహిళల కోసం. మరి బిడ్డ జన్మించిన తర్వాత ఆరోగ్యంగా జన్మించిన బిడ్డ ఎదుగుతూ ఉంటుంది. అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేయమని చెప్తున్నారు మనందరినీ. అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్లో అంగన్వాడీలో పిల్లలందరికీ కూడా మంచి ఆహారాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. పిల్ల ఎదుగుతుంది, బాలుడు ఎదుగుతాడు. తర్వాత ఎలిమెంటరీ స్కూల్లో, హై స్కూల్లో, జూనియర్ కాలేజీలో ఇలా ఎదిగేటువంటి పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధంగా ఆడబిడ్డ పుడితే అందరూ కంగారు పడిపోతారు. అమ్మో ఆడపిల్ల పుట్టింది, ఈ ఆడపిల్లని ఎలా పెంచాలి, ఎలా చదివించాలి, ఎలా పెళ్లి చేయాలని చెప్పి. దానికి విరుగుడుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుకన్య సమృద్ధి అకౌంట్ అనేటువంటి ఒక అకౌంట్ను ప్రారంభించి పోస్ట్ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో ఆడపిల్ల పుట్టిన వెంటనే తల్లిదండ్రులు ఆ యొక్క సుకన్య సమృద్ధి అకౌంట్ కనుక ప్రారంభించినట్టయితే ఆ పిల్ల పేరు మీద ప్రతి నెల ఎంతో కొంత మన దగ్గర మిగిలిన డబ్బులు 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఎంత వీలైతే అంత ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో వేసుకున్నట్టయితే పిల్ల డిగ్రీ చదువుకునేటప్పుడు కానీ, పిల్ల పెళ్లి చేసుకునేటప్పుడు కానీ కొన్ని లక్షల రూపాయలు వచ్చే విధమైన ఏర్పాటు ఈ Sukanya Samriddhi account. Highest interest rate ఇవాళ భారతదేశంలో ఏ అకౌంట్కి కూడా హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వట్లేదు. సుకన్య సమృద్ధి అకౌంట్కి హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నారు. ఆ రకంగా ఆడపిల్లలు కనేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఒక భరోసాని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుకన్య సమృద్ధి అకౌంట్ ద్వారా ఇచ్చారు. అదేవిధంగా ఆయన